Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Yamaha Fascino one twenty five C C స్కూటర్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెహికల్ డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. అలాగే వీడియో చూసేటప్పుడు వీడియోలో వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది Yamaha fascino. ఈ vehicle model two thousand twenty four model vehicle. ఈ వెహికల్ జస్ట్ ఒక ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్, క్వాలిటీ ఎక్సలెంట్గా అయితే ఉంది. ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్, వెహికల్లో డ్యామేజెస్ ఇటువంటివంతా ఏమీ లేవు. టైర్స్ కండిషన్ కూడా మీకు ninety five percent tyre condition ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వెహికల్లో ఒరిజినాలిటీ ఉంది. మీరు లొకేషన్కి వచ్చి ఇంజిన్ కండిషన్ ఎలా ఉంది, అలాగే బాడీ మీద ఎక్కడన్నా స్క్రాచెస్, డ్యామేజెస్ ఉన్నాయా, వీడియోలో ఏ విధంగా నేను చెప్తున్నానో మీకు వీడియోలో ఏ విధంగా అయితే క్వాలిటీ కనిపిస్తుందో అదే క్వాలిటీ మీకు లొకేషన్కి వచ్చినా కూడా ఈ వెహికల్లో ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు పెట్టే ప్రతి రూపాయికి సాటిస్ఫై అవుతారు. ఎందుకంటే బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకే మన సబ్స్క్రైబర్స్ కోసం నేను సేల్కి తీసుకొస్తున్నాను. And hundred percent quality and condition ఉన్న వెహికల్ని మన సబ్స్క్రైబర్స్కి ఇస్తాను కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నది స్కై బ్లూ కలర్. స్కై బ్లూలో మన దగ్గర ప్రజెంట్ త్రీ స్కూటర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు డిస్క్ అవైలబుల్గా ఉంది, అలాగే డమ్ డ్రమ్ బ్రేక్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఏది కావాలన్నా కూడా లొకేషన్కి వచ్చి చూస్ చేసుకోవచ్చు. ప్రజెంట్ fascinoలో అయితే ఫుల్ స్టాక్ అయితే ఉంది. దాదాపు ఒక టెన్ వెహికల్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అన్ని కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న vehicle two thousand twenty four ఆరు వేల కిలోమీటర్లు యూజ్ చేసిన వెహికల్. ఈ వెహికల్ కాస్ట్ నేను సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్కి మాత్రం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకే మన సబ్స్క్రైబర్స్కి ఇస్తున్నా. నెగోషియబుల్ ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి త్రీ థౌజండ్ వరకు డిస్కౌంట్ ఉంటుంది. మన రెగ్యులర్ ఫాలోవర్స్ కూడా త్రీ థౌజండ్ చెప్తున్నాను. ఇక్కడ లొకేషన్కి వచ్చి కూడా చాలా ఎక్స్ట్రానే తగ్గించుకొని ఇస్తున్నాను. మీరు లొకేషన్ రండి, వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ చూడండి, షోరూమ్ ప్రైస్ ఎంత ఉందో చూడండి, బయట కన్సల్టెన్సీలో ఎంత ప్రైస్ ఉందో చూసుకోండి, క్వాలిటీ ఎలా ఉందో చూసుకోండి. నేను చెప్పే ప్రైస్కి వర్తా కాదన్న ఆలోచించుకొని తర్వాతే వెహికల్ కూడా మీరు తీసుకోవచ్చు. ఒకవేళ లొకేషన్ రాలేని వాళ్ళు ఉంటే మనం ఏపీలో ఎక్కడ ఉన్నా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తున్నాము. వివరాల కోసం వెంటనే అయితే కాల్ చేయండి. అన్ని వివరాలు నేను మీకు ఫోన్లో చెప్తాను. ఆన్లైన్ పేమెంట్ చేశారంటే విత్ ఇన్ వన్ డేలో మీకు వెహికల్ అనేది మీ లొకేషన్కి ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో కూడా ఇస్తాను. వెహికల్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. అక్కడ one or two times check చేసుకొని కాల్ చేయండి. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.